ఇందాక మీరు చెప్పారు కదా అప్స్ అండ్ డౌన్స్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ అడుగుతాను. ఆ, మీ ఇండస్ట్రీ మీరు చాలా చూస్తే తెలుసు నాకు, బట్ మేజర్గా నాకు గుర్తుంది నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫైనాన్షియల్గా చాలా లాస్ అయింది. Next cinema immediate four three days గ్యాప్లో అది మళ్ళీ అది అది ఎటు వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఈ మూడు రోజుల్లో మీ థాట్ ఏంది? నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి? మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి?
లేదు లేదు, అంటే నాకు ఇప్పుడు టెన్త్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది. సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు. పోతే ఫోర్టీన్త్కి రిలీజ్ అవుతున్న సినిమా షూర్ షాట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను. అంటే నైంటీ పర్సెంట్ నీకు తెలుసు, నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు.
అవును,
అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద I'm full కాన్ఫిడెంట్గా ఉన్నాను. సో ఆ త్రీ డేస్ అదే ఎనర్జీతో ఉన్నాను. ఎస్, నో ప్రాబ్లం, ఒకటి వస్తుంది, ఇది ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది, అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు, బట్ అది మ్యాజిక్ అనేది it's a miracle.
But ఆ పీరియడ్లో you are confident, మళ్ళీ అసలు ఇది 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 అయిపోయింది మళ్ళీ నెక్స్ట్ ఏంటి?
Confident నోను నేను అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు, చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు, చెప్పగలుగుతాను నైంటీ పర్సెంట్ మిస్ అవ్వను.
సో దిల్ చేయడం వల్ల మీరు Dil Raju అయ్యారు, బట్ నా దృష్టిలో మీరు బిల్ రాజు. ఎందుకు చెప్ చెప్తాను, యాక్చువల్లీ చాలామంది ఆడియన్స్ కూడా చెప్పాలి ఇది. మామూలు చూస్తాను లాస్ట్ గత వన్ టు వన్ ఇయర్ నుంచి మీ మీద వచ్చే నెగటివ్ ఏమంటే నెగటివ్ ట్రోల్స్ కానీ ఇవన్నీ ఏవో వస్తుంటాయి కదా మామూలు ఆర్టికల్స్ అవి ఇవి. టూ థౌజండ్ ఫైవ్లో నేను సినిమా చేశాను, రామ్ సినిమా. అది రిలీజ్కి ఫైనాన్షియల్గా మేము చాలా అప్పుడు రిలీజ్కి మేము కొంచెం ఇబ్బందులు ఉండే, అండ్ అప్పుడు మాకు టర్మ్స్ అంతా బాగాలేవు మా టర్మ్స్ మనకు. అయినా మీరు వచ్చి ఆ రోజు నైట్ ఒక పెద్ద అమౌంట్కి మీరు సైన్ చేశారు. సో టర్మ్స్ బాగాలేనప్పుడే మీరు నా మీరు నాకు హెల్ప్ చేశారు. ఇలాంటివి మీరు చాలామంది హీరోస్కి, చాలా చాలా ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి మీరు చాలా హెల్ప్ చేశారు. ఇది ఇది నాకు తెలుసు. సో ఈ మధ్య వచ్చి మీరు ఒక సినిమా తొక్కేస్తున్నారు బొక్కేస్తున్నారంటే అది నాకు I want clear to audience that ప్రతి సినిమా చిన్న పెద్ద లేకుండా అందరు హెల్ప్ చేసేవాడు మీరు. అండ్ దీంట్లో చాలా డబ్బులు మీకు చాలామంది మీకు వెనక్కి మీకు ఇచ్చారు లేరు కూడా నాకు తెలియదు. బట్ ఈ హెల్ప్ చేసిన ఇంతమంది మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మీకు తిరిగి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నారా?
అంటే బేసిక్గా నా లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ అంటే నితిన్, నా కాస్ట్యూమ్ కృష్ణ గారికి నేను చాలా స్టోరీలో చెప్పాను.
అవును.
అరుంధతి అనే సినిమా థర్టీ సిక్స్ ల్యాక్స్ కొంటే టూ ల్యాక్స్ నేను రిలీజ్ రోజు కట్టలేదు. తర్వాత తీసుకెళ్ళి ఆయన ఫోన్లు ఎత్తకుండా కూడా నేను పట్టుకొని వెళ్ళి టూ ల్యాక్స్ ఇచ్చి వచ్చాను. తర్వాత వారు నాకు పిలిచి పెళ్లి పందిరి చేసే వరకు వదిలిపెట్టలేదు.
ఓ
నిజంగా పెళ్లి పందిరి అనే సినిమా లేకుంటే I'm not they, అసలు cinema ఇండస్ట్రీలో నేను లేను అనేది నేను గట్టిగా నమ్ముతాను.
correct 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 కరెక్ట్ కరెక్ట్.
సో అంటే ఒక హానెస్ట్ అనేది ఒకటి ఎంత పని చేసిందో హెల్పింగ్ కూడా అంతే పని చేస్తుందని నేను నమ్ముతాను. నా లైఫ్లో ఇప్పుడు నువ్వు సంక్రాంతికి అడిగావు, ఇది రాకుంటే ఇది ఉండుంటే, అలాంటి ఒక ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
ఓ
అంటే నేను క్లోజ్ అయిపోయే ఇన్సిడెంట్స్.
Okay okay
ఇప్పుడు అసలు సంక్రాంతికి వస్తున్నాము రాకున్నా మాకేం కాదు, ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం. ఫైనాన్షియల్ డ్యామేజ్ జరిగితే రెండు ప్రాపర్టీలు అమ్మేసి ముందుకు వెళ్ళిపోతాం, అది పెద్ద విషయం కాదు.
okay okay
కానీ నేను నార్మల్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్లకి వెళ్ళి నేను దాటుకుంటూ వచ్చాను.
okay
అంటే అది ఎప్పుడు అదే నేను నమ్మేది, when we are హెల్ప్కు మనం ముందుంటామో మన కష్టం వచ్చినప్పుడు భగవంతుడే తిరిగిస్తాడని.
సరే సరే.
అది నా లైఫ్లో త్రీ ఫోర్ ఇన్సిడెంట్ నాకు సినిమా ఫీల్డ్లో జరిగాయి.
దిల్ మీరు అప్పుడు చేసినప్పుడు ఆ రోజుల్లో it was ఆ రోజు సినిమాకి ఖర్చు మీ ఖర్చు మీరు మీరు బాగా పెట్టారు ఆ రోజు, బాగా పెట్టారు. అండ్ అందుకే అప్పటికి మన వినాయక్ గారికి ముందు సినిమా కూడా అంత ఆడలేదు, బట్ స్టిల్ మీరు ఖర్చు బాగా పెట్టారు. ఆ సినిమా హిట్ అయింది, దాంతో మీ లైఫ్ మారిపోయింది. ఇప్పుడు తమ్ముడు సినిమాకు ఒక రిఫరెన్స్ లేకుండా కూడా మీరు ఈ సినిమాని ఇంత ఖర్చు పెట్టారు, దేని మీద నమ్మకం? కథ మీద నమ్మకమా, డైరెక్టర్ మీద నమ్మకమా, ఆర్ ఈ తమ్ముడు సినిమా మీకు మీకు ఏం తెస్తుంది? పేరు తెస్తుందా, డబ్బు తెస్తుందా?
అంటే ఈ సినిమాకు బేసిక్గా నేను క్రెడిట్స్ ఇచ్చేది డైరెక్టర్కే. ఎందుకంటే ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని ఇప్పుడు ఉన్న సినారియోలో అంటే ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకొచ్చి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఏదైతే చూశాడో, అందుకే నువ్వు కూడా షూటింగ్లో చూసినావు, ఆయన తీసుకుంటూ వెళ్తుంటే నేను ఎప్పుడు ఆపలా.
అవును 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 అవును
ఒక డైరెక్టర్ ఏమో అడుగుతున్నాడు, ఎలా అచీవ్ చేయాలి, అది అచీవ్ చేయండి అని చెప్పా. అది అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే యావిడ్ రూమ్లో సినిమా చూసుకున్నానో అప్పుడు నాకు అది ఎస్ వేణు అడిగింది ఇచ్చాను కాబట్టి ఆయన ఈ సినిమాని ఇవ్వగలుగుతున్నాడని. ఈవెన్ రాత్రి ఇప్పుడు నువ్వు ఒక భయంలో ఉన్నావు, ఎందుకంటే మనం లోలో ఉన్నప్పుడు చాలా భయంలో ఉంటాం.
అవును లోలో అవును అవును అవును
నేను అవన్నీ చూసేశాను. నైట్ నువ్వు నాకు ఫోన్ చేసి ఒక రీల్ చూసేసి ఒక ఎగ్జైట్మెంట్తో ఫోన్ చేసావు, ఎందుకు?
అవును అవును
అది ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక సినిమా ఇలా షేప్ అయింది, సౌండ్తో ఇలా చూసినప్పుడు ఇలా ఉంది, ఒకటి ఉంటుంది కదా, అదే ఎగ్జైట్మెంట్.
అవును.
అదే నన్ను తమ్ముడికి ఎంతైనా ఆలోచించకుండా డైరెక్టర్ అడిగింది అడిగినట్టు చేయమని చెప్పాను.
అండ్ దిల్ అప్పుడు కానీ, లేదా మన లాస్ట్ సినిమా శ్రీనివాస్ కళ్యాణ్ కానీ, మీరు షూటింగ్కి షూటింగ్కి మీరు ఆల్మోస్ట్ ఎవ్రీడే వచ్చేవారు. ఈ సినిమాకి మీరు ఉట్టి రెండే రెండు సార్లు వచ్చారు, అది కూడా గంట గంట సేపు. ఎందుకు? డైరెక్టర్ మీద నమ్మకమా, లేదంటే మీరు బిజీగా ఉండి మీరు మా సినిమాని మీరు పట్టించుకోలేదా?
అంటే టూ థింగ్స్, ఇప్పుడు అనిల్ రావిపూడి కానీ, వంశీ పైడిపల్లి కానీ, అలాగే ఇప్పుడు శ్రీ శ్రీరామ్ వేణు కానీ, అంటే నాతో వాళ్ళందరికీ big journey, number of movies చేస్తున్నాం. అంటే వాళ్ళ వేవ్ లెంత్ ఏంటో నాకు తెలుసు. సో తెలిసినప్పుడు నేను వాళ్ళ దాంట్లో నేను ఇంటర్ఫేర్ కాను. సో నాకు కథ దగ్గర అనిపించింది చెప్తాను, ఎడిటింగ్ రూమ్లో అనిపించిందే చెప్తాను. నాకు ఇలా అనిపిస్తుంది మీరు చూసుకోండి, ఇలా చెయ్యండి అని నేను చెప్పను వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి నాకు క్వశ్చన్ వేస్తే they will understood, అంటే నేను ఏం ఫీల్ అవుతున్నాను ప్రేక్షకుల్లాగా. కొంతమంది దర్శకులతో ఇలా నాకు సింక్ అవుతుంది, అలా సింక్ అయిన వాళ్ళే వీళ్ళు. అందుకే వీళ్ళతో నంబర్ ఆఫ్ సినిమాలు చేసినా వాళ్ళు అది అవుట్పుట్ తెచ్చుకోవడానికి వాళ్ళే ఎక్కువ కష్టపడతారు, ఎందుకంటే వాళ్ళకు రిజల్ట్ కావాల్సిందే కదా.
అవును అవును
సో నేను ఇప్పుడు శ్రీనివాస కళ్యాణం ఉంది, ఇప్పుడు శతమానం భవతి తర్వాత శ్రీనివాస కళ్యాణం చేస్తున్నాను కాబట్టి ఫుల్ టైం సో అక్కడే ఉండి ఎలా తీయాలి ఏంటి, సో ఏదైనా తప్పు జరుగుతుంటే కూడా సతీష్కు చెప్పి కరెక్ట్ చేయడము, సో అది నా ప్రాసెస్.
చేశారు.